ఫ్రెండ్స్, రాష్ట్రానికి భారీ హెచ్చరిక, ఇవన్నీ మూసివేత. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేస్తాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఏపీ పైకి మోంతా తుఫాన్ దూసుకొస్తోంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం నిన్న వాయుగుండంగా బలపడింది. కాకినాడకు తొమ్మిది వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైన ఈ వాయుగుండం పశ్చిమ వాయువ్య దిశగా పయనించి ఇవాళ తీవ్ర వాయుగుండం రూపాంతరం చెందుతోంది. అయితే సోమవారం తుఫానుగా, మంగళవారం తీవ్ర తుఫానుగా మారి విరుచుకుపడే అవకాశం ఉంది. ఇక మంగళవారం సాయంత్రానికి మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. కాగా మోంతా తుఫాన్ హెచ్చరికలతో ఏపీ ప్రభుత్వం అప్రమత్తమైంది. అయితే అన్ని జిల్లాల కలెక్టర్లను సీఎం చంద్రబాబు నాయుడు అలర్ట్ చేశారు. భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ప్రత్యేక యాక్షన్ ప్లాన్తో రెడీగా ఉండాలని అధికారులను ఆదేశించారు. అయితే రెడ్ అలర్ట్ మోంతా తుఫాన్ ఏపీలోని ఏ ఏ జిల్లాలపై ప్రభావం చూపడంతో ఇప్పుడు చూద్దాం. మోంతా తుఫాన్ నేపథ్యంలోని ఏపీలోని ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాలో నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో రేపు రెడ్ అలర్ట్ జారీ చేశారు. అయితే ఆయా జిల్లాలలో అత్యధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, పల్నాడు, నంద్యాల, చిత్తూరు జిల్లాలలో ఆరెంజ్ అలర్ట్ జారీ ఇచ్చింది. అల్లూరు, ఏలూరు, ఎన్టీఆర్, కర్నూలు, అనంతపురం, సత్యసాయి జిల్లాలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పడం జరిగింది. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే భారీ వర్షాలు వస్తాయి, అన్ని బంద్ అవుతాయని చెప్పడం జరిగింది. Thank for watching.